జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ की, भारत మాతా की, గో మాతా की, హర హర మహాదేవ్. అందరూ ఓంకారాన్ని 3 మార్లు అనాలి. ఎక్కడున్న అక్కడనే కళ్ళు మూసుకుని అనండి. కళ్ళు మూసుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే, ఏకదంతముపాస్మయే. గురుర్బ్రహ్మం గురుర్విష్ణుం గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మయే శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శనం యోగై తస్మయే శ్రీ గురవే నమః. న భూమి న జలం చైవ న భూమి న జలం చైవ న తేజో న చ వాయువః న చ బ్రహ్మ న చ విష్ణు న చ రుద్రశ్చ తారకాం సర్వశూన్య నిరాలంబే స్వయంభూ విశ్వకర్మణః. శ్రీకరమగు శివకవులకు, శ్రీకరమగు శివకవులకు ప్రాకటముగ భావజ్ఞులకున్ భక్తులకున్ లోకములోన వెలుగు నిరాకారంబునకు శరణమనరా.
సిద్ధ. సమస్త భగవద్భక్తులందరికీ ఈరోజు మనం సిద్ధులపేట అనబడే సిద్దిపేట పట్టణంలో శ్రీ దూది శ్రీకాంతారెడ్డి గారి యొక్క మనస్సులో ఉద్భవించినటువంటి ఒక పరమ పవిత్రమైన కార్యక్రమం ఏమిటంటే కార్తీక దీపోత్సవము. ఇది మరొక వినాయక సాగర్ లాంటి ఒక మహాక్షేత్రంగా తీర్చిదిద్దినటువంటి ఈ ప్రాంత శాసనసభ్యులకు మరియు ఇప్పుడున్నటువంటి ఎవరైతే మనకు పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఉన్నారో రఘునందన్ రావు గారికి, అలాగే రాబోయే కాలంలో హిందువులు బంధువులుగా ఏ కార్యక్రమానికి ఎవరు పిలిపించినా పార్టీలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా, గ్రామాలతో సంబంధం లేకుండా చూసిన తడువే ఎప్పుడైతే కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేటువంటి జరుగుతుందో అప్పుడు హిందువులలో చైతన్యం వచ్చిందనేటువంటి సందర్భం మీరు గుర్తుపెట్టుకొని చప్పట్లు కొట్టాలి. మరి ఈరోజు నిజంగా ఇదంతా నిండిపోవాలి లెక్క ప్రకారం అయితే, కానీ కొంచెం వరకు ఎందుకు వచ్చిందంటే ఇది మొదటనే ఉంది, ముందు ముందు ముసురుల పండుగ అనేటువంటి కార్యక్రమం ఉంది. సిద్దిపేటలో 2.5 నుంచి 3 లక్షల మంది నివసిస్తున్నట్టు మనకు అంచనా ఉంది, అవునా కదా? 3.5 లక్షలకి లక్షకొక్కరు వచ్చినా కూడా, అంటే 1000కి ఒక్క మంది వచ్చినా కూడా చాలా మంది రావాలి. అంటే మిగతా మందికి దానిపైన మొన్న 15వ తారీఖు రోజే మేము దీపాలు పెట్టాం, మళ్ళీ దీపాలు పెట్టేది ఏంది అనే ఆలోచనలు ఉన్నారు. నిజంగా కార్తీక దీపోత్సవం అనేటువంటిది ఎందుకు వచ్చింది, ఎందుకు చేయాలి అంటే కార్తీక్ మన యొక్క హిందూ ధర్మంలో ఏ పండుగ చేసినా ఆ పండుగకు ఒక ప్రాముఖ్యత ఉంది. దీపావళి చేశారు. ఎందుకు చేశారు దీపావళి? నరకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సత్యభామ దేవి గారు వారిని సంహరించినటువంటి సందర్భంగా, ప్రజలు అంతకుముందు అంధకారంలో బతికిన సందర్భంగా అందరూ దీపావళిని ఇంటింటా చేసుకోవాలని పిలుపు వచ్చింది. ఎప్పుడది? ద్వాపర యుగంలో. చప్పట్లు కొట్టండి అందరూ, ముచ్చట్లు బాగా ఎక్కువైనాయి, ముచ్చట్లు ఎట్లా పెట్టుకోవచ్చు ఇంకో అరగంట తర్వాత. ఇది దీపావళి సమస్య. కార్తీక మాసంలో మరి కార్తీక పౌర్ణమి నాడు ఎందుకు పెట్టాలి అంటే, కార్తీక పౌర్ణమికి కూడా ఒక కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం అంతా మీరు యూట్యూబ్లలో వెతికితే దొరుకుతుంది. నాకు ఇచ్చింది 2 నిమిషాలు. పురాణం అంటే చాలా మనకు అష్టాదశ పురాణాలు ఉన్నాయి, ఆ పంచ వేదాలు ఉన్నాయి. ఇంకా దానికి తోడుగా ఈ మధ్య చాలా మంది కవితలు రాసేటువంటి కవి మహారాజులు చాలా మంది బయటకు వచ్చారు. ఇవన్నీ చెప్పాలంటే చాలా కష్టం కనుక ఇప్పుడు మనకు వాట్సాప్ యుగంలో ఉన్నాం. కలియుగం కాదు ఇది, వాట్సాప్ యుగం. వాట్సాప్ యుగంలో చిన్న పిల్లల్ని అంటించినా కూడా ఫోన్ ద్వారా మొత్తం తెలుసుకోవచ్చు. కాబట్టి ఏ కార్యక్రమానికైనా మీరు యూట్యూబ్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. మరి చాలా మంది పూజలు చేస్తున్నారు. ఈ పూజలన్నీ నిజమేనా? హిందువులు నమ్ముతున్నారా ఈ పూజలని? ఈ పూజలన్నీ నిజమైతే మనకొక దేశం ఉన్నదా? హిందూ ధర్మానికి హిందూ దేశం అనేటువంటిది ఒకటి ఉందా? ఉన్నదా? ఉన్నదనే చేయలేటండి. ఉన్నదండి? ఉన్నదా? ఉండేది ఇదివరకు. ఈ ప్రపంచమంతా భారతదేశమే అయ్యి అఖండ భారతగా ఉండేది. ఇప్పుడు ఖండ భారతగా ఉన్నది. ఆ ఖండ భారతంలో మనం కూడా ఉన్నాం. ఒకవేళ హిందువులు అనే వాళ్ళు 2024 నుంచి 2034 మధ్యలో కేవలం పూజలు, పునస్కారాలు, దండాలు అనేటువంటి కార్యక్రమాల్లో జీవిస్తే జరిగేది ఏమిటంటే, శాకాహారి అయినటువంటి మేకను బలిస్తున్నారా లేదా జనం? మీరంతా అదే పరిస్థితిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. చప్పట్లు కొట్టండి, మళ్ళీ కొట్టడానికి ఉంటారో లేదో తెలియదు. ఎందుకంటే శాకాహారులనే బలిస్తారు. ఎవడైనా పులిని తీసుకొచ్చి బలిస్తారా? పులిని తీసుకొచ్చి కోస్తారా? శాకాహారులనే బలించే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. కాబట్టి ఆలోచన చేయండి. 150 కోట్ల భారతీయులు ఈరోజు ఒక 100 కోట్ల మంది పూజలు, పునస్కారాలు, నా కులము, నా ప్రాంతము, నా ఆస్తి, నా పిల్లలు అనేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఒక 50 కోట్ల మంది మాత్రము మేము జనాభాను పెంచి భారతదేశాన్ని ఆక్రమించేసి ఇంకొక మత ప్రాతికమైన దేశంగా మార్చాలనే సంకల్పంలో వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు, కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. 57 దేశాలు ఒక విధర్మీయులకు ఉన్నాయి. 157 దేశాలు ఇంకొక మతానికి ఉన్నాయి. ఆ మతాలు పుట్టి 3000 సంవత్సరాలైంది. ఒక మతం పుట్టి 1400 సంవత్సరాలైంది. ఎన్ని లక్షల కోట్ల యుగాలు దాటినటువంటి ఈ ధర్మానికి ఈ యొక్క అపవాదు రావడానికి కారణం ఏమిటంటే, మనమంతా భజనలు, పూజనలు, తర్వాత వేషాలు, మేకప్లు వీటిలలో ఉన్నారు వీళ్ళంతా. అర్థం చేసుకోండి, వాళ్ళకు ఏ మేకప్ లేదు. టోటల్ కిందికెళ్ళి మీద ఒక బురకా వేసుకొచ్చి ప్రపంచాన్ని ఆగం చేసే ప్రయత్నంలో వాళ్ళుంటే, మీరు రోజొక వేషం వేసి మీ ఆగంలో మీరున్నారు. ఆలోచన చేసుకోండి ఇవన్నీ. ఇకపోతే కార్తీక మాసం నాకు తెలిసి ఇంకొక 6 నుంచి 8 సంవత్సరాల కంటే అంతకంటే ఎక్కువ మీరు చేసుకోలేరు. ఎందుకు అంటున్నానంటే, మీరు ఏది చేయాలన్నా పర్మిషన్స్ కావాలి. ఈరోజు వినాయకుని పెట్టాలన్నా పర్మిషన్ ఇచ్చాం. భారతదేశంలో 85% ఉన్న వాడికి పర్మిషన్ అవసరం లేదు. ఈ దేశంలో బతకడానికి వచ్చిన వాడు బతకలేక మళ్ళీ పారిపోయి ఎంతకు నుంచి మన దేశానికి వచ్చి బతికే వాడికి పర్మిషన్ ఇవ్వాలి. కానీ మనం పర్మిషన్ తీసుకునే పరిస్థితి ఇప్పుడే ఉన్నది అంటే మన అనైక్యత కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మాటలకే కాకుండా నేను ఇప్పటిదాకా మాట్లాడుతూ పద్యాలు పాడినప్పుడు ఎవరు మాట్లాడలే, మాట్లాడుతున్నప్పుడు ఎవరు మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు. మళ్ళీ పద్యాలు స్టార్ట్ తీసుకోండి. ఈ దేశము ఆగం కావడానికి గల కారణంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎంతమంది తెలుసు ఇక్కడ? విన్నారా? వీరబ్రహ్మేంద్ర స్వామి చూశారా? వీరబ్రహ్మేంద్ర స్వామిని ఎవరు చూడలే, ఆది శంకరాచార్యని ఎవరు చూడలే, శివుని కూడా ఎవరు చూడలే, రాముని కూడా ఎవరు చూడలే ఇక్కడ. కానీ ఆ ఆత్మ పరమాత్మ రూపంలో మన జీవంలో ఉన్నది. అదే మనం అందుకే ఈ కార్యక్రమంలో అంతా ఉంటున్నాం. నేను వీరబ్రహ్మేంద్ర స్వామి వారి లక్ష్యాన్ని మీ ముందు పెడతా. ఎందుకు పెడుతున్నా అంటే, ద్వాపర యుగంలో మతాలు లేవు, శ్రీకృష్ణుడు మతం గురించి మాట్లాడలే, రామాయణంలో మతం లేదు, అప్పుడు రాముడు కూడా మాట్లాడలే, శివుని కాలంలో మతాలు లేవు, రాక్షసులు దేవతలే ఉండే, ఇప్పుడు కూడా రాక్షసులు దేవతలే వీళ్ళు కూడా. కాకపోతే ఇప్పుడు మతాలు అంటున్నాం. దాని గురించి వారు ఒక మాట చెప్పారు, ఒక్కసారి వినండి, నా దిక్కు చూడండి అందరూ. ఈ మైక్ కొంచెం పెంచగలరా? కొంచెం సౌండ్. కులము కులమనేడి, కులము కులమనేడి కూసెడి మలుపల, కులము కులమనేడి కూసెడి మలుపల, కర్మ ఫలము ముందు కట్టి కుడుపు, బ్రహ్మమందగలరు వర్ణాదులను వీడ, కాళికాంబహంస కాళికాంబ.
కులము అంటే మానవ కులమై ఉండాలి, మంచిని పెంచి పోషించే కులమై ఉండాలి, అది ధర్మ కులమై ఉండాలి, అది ధార్మిక కులమై ఉండాలి. కాబట్టి అటువంటి కులాన్నే మనము హిందూ ధర్మము అంటున్నాం. హిందూ అనేటువంటిది మతం కాదని చప్పట్లు కొట్టాలి మీరందరూ. హిందూ అనేటువంటి ధర్మం కనుక ఈ ధర్మాన్ని ఎవరైతే ధరిస్తారో వారే ఈ ధరణిలో రాజ్యం వెళ్తారు. ఈ దేశాన్ని ముక్కలు చేసినటువంటి సందర్భంలో మనకు 1000 సంవత్సరాలు విధేయులు లేరు. 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మనం ఇంత పెద్ద రుద్రాక్షలు, ఇంత బొట్లు పెట్టుకొని ఇన్ని పూజలు చేస్తున్నామంటే మనల్ని కొన్ని కొన్ని దేశాలు 8 సంవత్సరాలకే, 30 సంవత్సరాలకే, 20 సంవత్సరాలకే, 10 సంవత్సరాలకే ముస్లిం కంట్రీగా, ఇస్లాం కంట్రీగా, క్రిస్టియన్ కంట్రీగా మారిపోయింది. కానీ ఈ దేశంలో చాలా మంది అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, వీర సావర్కర్ లాంటి వాళ్ళు చాలా మంది ఈ దేశంలో వచ్చి ధర్మయుద్ధాన్ని స్థాపించి ఖచ్చితంగా మళ్ళీ మన ధర్మాన్ని స్థాపించినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, పార్టీల పరంగా మీరు విడిపోయినా, కులాల పరంగా విడిపోయినా ఈ దేశంలో 2024 నుంచి 2034 మధ్యలో హిందువులు మేలుకోకపోతే ఒక విపత్తు జరుగుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పారు. అది మన సిద్దిపేట నుంచి మొదలవుతుందని చెప్పారు. 5000 మీద పదురెంటిలో నొక్క, 5000 మీద పదురెంటిలో నొక్క అవనీంద్రుడు దివికేగేనుమా, సైదపేటలోన సాయేబులందరూ సమరంబునా సమసేరుమా. 5000 మీద 5000 తర్వాత 125 సంవత్సరంలో ఒక మహాత్ముడు వస్తాడు. అతను నాలాగనే గడ్డం పెంచుకుంటాడు, కానీ తెల్లగడ్డ ఉంటుంది, వయసులో 73 ఉంటాడు. ఒకవేళ అతన్ని కనుక చేజార్చుకుంటే మీరు ఒక్కడానికి దేవుళ్ళు, వెళ్ళడానికి గుళ్ళు, చదువుకోవడానికి బళ్ళు ఏమీ ఉండవు. అసలు మీరంతా బురకా వేసుకుని తిరిగే పరిస్థితి వస్తుంది. ఒకసారి ఆలోచన చేయండి. అతను 2034 నుంచి 2012 నుంచి 2034 మధ్యలో వస్తా అన్నాడు. నంద నందనకు మధ్య నేనుద్భవింతును, నంద నందనకు మధ్య నేనుద్భవింతును, కాశ్మీర దేశమున నమ్మండయ, వింధ్యా పర్వతమున విద్యలే నేర్తును, నందికొండలోన స్థిరముగా నిలుతును అన్నాడు. నంద అంటే 2012లో వచ్చింది. మీరు కావాలంటే పంచాంగాలు చూసుకోండి. క్యాలెండర్ లో 60 సంవత్సరాల్లో నందననామ సంవత్సరం వచ్చింది. 5000 సంవత్సరాల తర్వాత వచ్చే నందననామ సంవత్సరం అని చెప్పారు వారు. 2012లో నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా దసరా రోజు ఆయన విజయధ్వజం స్థాపించాడు. మీరు కావాలంటే యూట్యూబ్ లో చెక్ చేసుకోండి, ఇది కాలజ్ఞానంలో రాయబడినది. 2012 2034 మధ్యలో చాలా ప్రయత్నం చేస్తారు వారు. అప్పుడు కనుక మీరు మేల్కోకపోతే మీరును రక్షించడానికి బహుశా ఎవరు రాకపోవచ్చు. వస్తారని చెప్పారు, ఒకసారి వచ్చారు వారు. ఇప్పుడు కలియుగం రాజకీయం మీద నడుస్తుంది, రాజుల మీద నడుస్తలేదు కనుక ఆ రాజకీయ రూపంలో వస్తారని చెప్పాడు నరేంద్ర మోడీ గారు. ఎందుకు అంటున్నామంటే 5000 మీద 12 అవనీంద్రుడు అన్నాడు. అవనంటే భూమి, ఇంద్రుడు అంటే నరేంద్రుడు అని అక్కడ పేరు రాయబడి ఉన్నది. ఆ 205 శ్లోకంలో ఇది రాయబడి క్లియర్ గా ఉంది. ఇది భగవద్గీతలో లేదు, రామాయణంలో లేదు, మహాభారతంలో కూడా లేదు, కేవలం కాలజ్ఞానంలో ఉంది. కాలజ్ఞానంలో ఎందుకు ఉందని చెప్తున్నామంటే కరోనా సిద్దిపేటకు వచ్చిందా?
ఏమ్మా కరోనా సిద్దిపేటకు వచ్చిందా? ప్రపంచం అందరికి వచ్చింది కదా. కోరంకి అను జబ్బు కోటి మందికి తగిలి లక్షలాది ప్రజలు చచ్చేరు అన్నాడు. కోరంకి అంటే కోరంటి హాస్పిటల్ మనకు 50 సంవత్సరాల క్రితం వచ్చింది. హైదరాబాద్కి రావడానికి 350 సంవత్సరాల క్రితం చెప్తే అది మరుగున చెప్పడే వాళ్ళు లేకపోవడం వల్ల మనందరినీ అది ఆవరించింది. ఇది కూడా ఆవరిస్తుంది. బంగ్లాదేశ్ వల్లే కావద్దు అనుకుంటే, ముత్యాలమ్మ గుడిలాగా ఇబ్బందులు మనకు కావద్దు అనుకుంటే, మొన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో విగ్రహం లాగా మనకు కావద్దు అనుకుంటే కేవలం 4 అంశాలు గట్టిగా పుట్టుకోవాలి. ఒకటి దేశము, ఒకటి దేహము, ఒకటి ధర్మము, చివరిగా దేవుడు మనం తీసుకోవాలి. మనం ఏం చేస్తాం? దేవుడు ముందు తీసుకుంటున్నాం, మిగతా తర్వాత తీసుకుంటున్నాము. ఆ దేవుడు ఆగమైపోతుంది, మీరు కూడా ఆగమైపోతున్నారు. తినే ఆహారం అంతా కలుషితమైంది. మన పిల్లలందరూ ఆడపిల్లలు లవ్ జిహాద్కు గురైపోతున్నారు. ఆలోచన చేసుకోండి ఒకసారి. ఆలోచన మీరు బాగా చేయండి ఈ విషయాలలో. మన సిద్దిపేటలో కూడా సగమైన ఈ విషయంలో నాకు తెలిసినటువంటి లిస్ట్ ప్రకారం చాలా ఉన్నాయి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా? భోజనం అంతా కల్తీ జరుగుతుంది. అమ్మేవాడు కల్తీ, పండించేవాడు కల్తీ, తినేవాడు కల్తీ, చచ్చేవాడు కూడా కల్తీతోనే చనిపోయే పరిస్థితి వచ్చింది దేశంలో. పోనీలే అంటే ఈ దేశంలో ఇప్పుడు రోహింగ్యాలే చాలా మంది ఒక 7,000 మందితో మనకి ఇక్కడ మన దేశంలో బతుకుతున్నట్టుగా, మనకు 7 లక్షల మంది బతుకుతున్నట్టుగా మనకు అంచనా వచ్చింది. ఆలోచన చేయని వాళ్ళు ఈ గుంపులో కూడా రావచ్చు, వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఆలోచన చేసి ఫ్యూచర్ లో కలుషితం లేనటువంటి దేశాన్ని చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక దేవుడు అంటే హిందువులకు ఉన్న దేవుళ్ళు ఈ ప్రపంచంలో ఎవరికి లేవు. అదే ఇప్పుడు అత్యంత ప్రమాదంగా జరిగిపోయింది. ఎందుకు చెప్తున్నామంటే అల్లా హేక అనే పేరు మీద 57 దేశాలు వాళ్ళు సాధించారు. 57 దేశాల్లో ఖతర్నాక్ నడుస్తుంది. మనోళ్ళు బతకడానికి పోతున్నారు వేరే దేశాలకి. 157 దేశాలు హలేలియా పేరు మీద నడిచినాయి. అందరు దేవతలు సమానమే, అందరు బాయి బాయి అంటే ఇప్పుడు మీరంతా బాయిలో పడే పరిస్థితి రావడానికి గల కారణం ఏమిటంటే ఇదే మనకు ప్రమాదంగా చుట్టుకున్నది కనుక ఆనాడు స్వామివారు ఈ విషయాన్ని గమనించి నవాబుతో ఇదే కార్తీక పౌర్ణమి నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నీళ్లతో ఏం చేశారు తెలుసా? నీళ్లతో దీపాలను ముట్టించి నవాబు కళ్ళు తెరిపించాడు. రాబోయే కాలంలో సనాతన హిందూ ధర్మమే మీకు సాక్షాత్కారము, దాన్ని వదిలితే మీరు ఇబ్బందులు పడతారని ఆనాడు కమండలంలో ఉన్న నీళ్లతోనే ఆ యొక్క నవాబు యొక్క రాజ్యం లోపల రాజ్యసభలో నీళ్లను పోసి ఇలా వెలిగించడం జరిగింది. ఇప్పుడు ఆ కార్యక్రమం ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా మందికి ఓపిక లేవు, ఎందుకంటే కూర్చుంటేనే ఓపిక లేనప్పుడు నిలబడితే ఎట్లా ఓపిక ఉంటుంది? సో మీరందరూ నిలబడ్డారని నేను కూడా నిలబడే చెప్తున్నా. అయితే వారు ఏం చెప్పారంటే ఖచ్చితమైనటువంటిది దీపము అనేటువంటి దాన్ని ఎందుకు మనం పెట్టాలి? దీపాలు 2 రకాలు ఉంటాయండి. ఏం రకం? ఒక రకం ఏమిటంటే ఒకటి ప్రాణజ్యోతి ఉంటుంది, ఆత్మజ్యోతి. ఇక్కడ ఆత్మ లేకపోతే మీరు ఇక్కడ రాలేరు, పెట్టలేరు, వినలేరు, చూడలేరు, చేయలేరు. ఇది ఒక జ్యోతి లోపం ఉంటుంది, అది కనిపించదు. కనిపించాలంటే పరమాత్మని యొక్క సాక్షాత్కారం అంటూ నీకు కనిపిస్తుంది. ఇంకొక దీపం ఉంటుంది, అది 2 రకాలుగా పెడతారు. మళ్ళీ ఒకటి పోతే పెడతారు, ఒకటి ఒకరు ఏం చేస్తారు? పూజకు పెడతారు. ఈ రెండు ఇంపార్టెంటే. పోతే కూడా పెట్టాలి, ఎందుకంటే పక్కోడికి ఆ విషయం తెలియాలంటే ఇది పోయాడు, ఈ దీపం ఆరిపోతుంది అనేటువంటి కార్యక్రమాన్ని చూపించడానికి అక్కడ పెడతారు. మరి ఇది ఈ దేశం వెలగాలి, ఈ ధర్మము నిలబడాలి, మనమంతా బాగుండాలి అనేటువంటి కాంక్షతో మనం ఈ దీపాలు పెడుతున్నాం. అందుకే దీపావళి నుండి దీపం కూడా చలి స్టార్ట్ అవుతుంది, దీపం కూడా వేడి కూడా. అప్పటి కాలంలో ఈ లైట్లు లేకుండే, అప్పుడు అన్ని కూడా ఆముద దీపాలు ఉండే. ఆ దీపాల వల్ల, ఆ యొక్క నువ్వుల నూనె ద్వారా పెట్టే దీపాల వల్ల మన కంటి రోగాలు, మన పంటి రోగాలు, చర్మ రోగాలన్నీ వెళ్ళేటువంటి. ఇప్పుడు మనం అటువంటి కలిత యొక్క మన దగ్గర నూనెలన్నీ కూడా బొక్కలతో తయారైన నూనెలన్నీ అమ్ముతున్నారు. అది పూజ ఆయిల్ అని సపరేట్ గా పెట్టి అమ్ముతున్నారు. మరి అది ఏం పూజ ఆయిలో, పొయ్యి ఆయిలో, ఉండే ఆయిలో నాకైతే తెలియదు. మీరు ఆలోచన చేసుకోండి. పూజ ఆయిల్ ఏమో రేట్ తక్కువ ఉంటుందట, తినే ఆయిల్ ఏమో రేట్ ఎక్కువ ఉంటుందట. అంటే దేవుడు పెట్టేదేమో బొక్కల పొడి. మరి ఆలోచన చేయండి, మీరు ఏం పూజ చేస్తున్నారు? అందుకే ఆ పూజలన్నీ వాళ్ళు మానేశారు. మనం అదే పూజల్లో ఇంకా నిమగ్నం అవుతున్నాం. కాబట్టి ఒకటే ఒక పద్యం దీపం గురించి మీకు చెప్పి, మరి శ్రీకాంతరెడ్డి గారు నాకు ఇచ్చిన టైము 2 నిమిషాలు అన్నారు, నేను 20 నిమిషాలు తీసుకున్నా, మీకు తెలియట్లే ఆ విషయం. తిలరసము లేక దీపము వెలుగదు, తిలరసము లేక దీపము వెలుగదు, పువ్వు లేక ఫలము పుట్టబోదు, భక్తి లేక జ్ఞాన ఫలము లభింపదు, కాళికాంబ హంస కాళికాంబ. తిలరసము అంటే నూనె, ఆముదము, నీ మనస్సు, నీ భక్తి, నీ శక్తితో అక్కడ దీపం వెలుగుతుందట. అలానే పువ్వు లేకుండా, అంటే పువ్వు పూయకుండా ఏ దానికి చెట్టుకు కాయ కాయదు. అలానే భక్తి లేకుండా కేవలం డాంబికమైనటువంటి పూజ, డాంబికమైనటువంటి విగ్రహారాధన, డాంబికమైనటువంటి భక్తి వల్ల జ్ఞానం అనే ఫలము లభింపదని సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి ఈ విషయం పట్ల మనకు అవగాహన కల్పించారు. మరి సిద్దిపేటలో నాకు తెలిసి శివరాత్రి నాడు ఒక పెద్ద ప్రోగ్రాం జరుగుతుందని గతంలో నేను విన్నాను. దాని పేరేమిటి? శివరాత్రి నాడు మన కాలేజీ గ్రౌండ్ లో పెద్ద ప్రోగ్రాం జరిగేది ఒక 2-3 సంవత్సరాల క్రితం. చాలా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు, కొన్ని లక్షల ఖర్చు మన సిద్దిపేటలోనే జరుగుతుంది. కానీ మన సిద్దిపేటకి ఒక ప్రమాదం ఉందని కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. ఇంతకుముందు చెప్పాను. 5000 మీద పదురెంటి లోకున్న అవనేంద్రుడు దివి కేగే సైదాపేటలో ఉన్న సాయేబులందరూ సమరంబున సంసారం అన్నాడు. సైదాబాద్, సైదాపేట్, సిద్దిపేట్ దాని లోపల ఉంది. నీకు కూడా అర్థం, చప్పట్లు కొట్టండి. సో మీరు మేల్కోకపోతే ఆ యుద్ధం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందని వారు చెప్పడం జరిగింది. ఆ చెప్పడానికి మరి మీకు ఇన్నాళ్ళు పట్టింది. మరి ఇంకా మనకి కొన్ని విషయాలు ఉన్నాయి, కానీ అందరూ దీపం తొందరగా పెట్టేసి ఇంటికి వెళ్ళి పడుకుందామని ఆలోచనలు ఉన్నారు. వాళ్ళందరికీ మరి ఇవన్నీ అర్థం కాదు, చాలా టైం పడుతుంది. మీరు ఈ పద్యాలను కనుక ఈ యొక్క విషయాలను మీరు వినాలంటే రాబోయే కాలంలో హిందూ ధర్మం హైదరాబాద్ లో మనకు 1.5 కోటి జనం ఉన్నారు. 1 కోటి మందికి చిల్లరగా ఎక్కువ జనం ఉన్నారు. ఆ కోటి మందిలో ఏ ప్రోగ్రాం పెట్టినా 50,000 మంది వచ్చినా సరిపోతుంది. కానీ ఎక్కడ కూడా 2-3 వేల మంది కంటే ఎక్కువ రారు హైదరాబాద్ లో. ఎందుకు? అందరూ బిజీలో ఉన్నారు. ఏం బిజీ?
పని చేసే బిజీలో ఉన్నారు, పడుకునే బిజీలో ఉన్నారు, రెస్ట్ తీసుకునే బిజీలో ఉన్నారు. వాళ్ళేమో సంతానోత్పత్తిని పెంచి దేశాన్ని ఆక్రమించే బిజీలో వాళ్ళు ఉన్నారు. మరి మీరు ఆలోచన చేసుకోండి, ఈ పూజలు ఎందుకు పెడతారంటే ఎవరో నాలంటే వాళ్ళని తీసుకొచ్చేసి నాలుగు మాటలు చెప్పిస్తే ఎవరైనా మాడతారేమో అని పెడతారు. ఈ పూజలన్నీ మీకు తెలియా? మీ ఇంట్లో ముట్టించుకోలేదా మీరు ఈ పూజలన్నీ? కేవలం ఇవన్నీ ఇలాంటి కార్యక్రమాలు పెడితే మీరు వస్తారని. కానీ కొన్ని వేల కోట్ల కొబ్బరికాయలు మనమే కొడతాం, వేల దీపాలు మనమే ముట్టిస్తాం, వేల మంది చనిపోయేది కూడా మనమే. కాశ్మీర్లో ఊచకోత ఎవరిని కోశారు? కేవలం హిందువులనే కోశారు, ఇంకెవరిని కోయలే. ఆలోచన చేసుకోండి. మరి మీరు ఆలోచన చేసుకుంటే మరి ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ ఇప్పుడు తెచ్చేటువంటి పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులేనా ప్లాస్టిక్ పువ్వులా? ఈ ప్లాస్టిక్ పూలు అయితే మంచిగా ఉండేది. ఎందుకంటే వీటి మీద కూడా ఉంచి తుమ్మి దగ్గి వివిధ రకాలైనటువంటి పొడి అమ్మి ఇవి మనకు అమ్ముతున్నారు. మనోళ్ళు డైరెక్ట్ గా ఆడికే పోయి కొనుక్కొచ్చి దేవుడి మీద వేస్తున్నారు. చప్పట్లు కొట్టండి, ఇది మానాలే. అలానే మీరు పండ్లు, ఆ పండ్ల మీద ఏమైనా కెమికల్ కల్లి మనకు కావాలని ఏమైనా చేస్తున్నారా? యాపిల్ కల్లి ఈ మధ్య మనం చూస్తున్నాం, అది కూడా మీరు ఆలోచన చేసి కొనండి. ఒక సంవత్సరం పాటు ఎవరైనా ఒక పొద్దు తీసుకోవాలి ఉపవాసం. ఏమిటంటే మేము విధర్మీయుల దగ్గర ఎవరి దగ్గర ఒక వస్తువు సంవత్సరం పాటు కొనమంటే సగం దరిద్రము సెట్ అయిపోతుంది. కొట్టాల్సిన అవసరం, తిట్టాల్సిన అవసరం లేదు, మొత్తం సెట్ అయిపోతుంది స్క్రూ డ్రైవర్ లాగా. ఇది మీరు చెయ్యరు. ఎందుకు చేయరంటే మీకు పూజ ముఖ్యం, దేశం కాదు ముఖ్యం, దేవుడు కాదు, మీకు పూజ ముఖ్యం. ఇదే పూజ అని నేను అంటున్నా. ఉపవాసం చాలా మంది ఉంటున్నారు. ఈ కలియుగంలో ఉపవాసాలు పనికిరావన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఎందుకో తెలుసా? ఈ రోజు షుగర్ లేని ఇల్లు లేదు, క్యాన్సర్ లేని ఇల్లు లేదు, థైరాయిడ్ లేని ఇల్లు లేదు, అనేకమైన రోగాలతో కూడినటువంటి మన వ్యవస్థలో ఉన్నాం. కాబట్టి ఉపవాసము అంటే మనస్సును దేవుడి మీద లగ్నం చేసి మీరు ఏ వస్తువు తీసుకున్నా పర్వాలేదు. మీరు పండు తిన్నా అన్నం తిన్నట్టే, మీరు ఉప్మా తిన్నా అన్నం తిన్నట్టే, మీరు మంచినీళ్ళు తాగినా అన్నం తిన్నట్టే. కాబట్టి ఒక్క పొద్దులను ఎండుచునుంటే ఒనరుగ జడిదే ఓరే ఓరే అన్నారు. చాలా మంది ఒక్క పొద్దులు ఉంటాం. ఒక్క పొద్దు అంటే ఆ ఒక్క పొద్దు మొత్తం భగవంతుని మీద ఆలోచన పెట్టి కార్యక్రమాలు చేయడమే ఒక్క పొద్దు. చప్పట్లు కొట్టండి. ఇప్పటి నుంచి ఉపవాసం అంటే అదని పెట్టుకోవాలి. రెండో ఉపవాసం ఏమిటంటే ఏ దేవతల దేవారాధన పండుగ హిందువులకు వచ్చినా మేము ఎవరి విధర్మీయుల దగ్గర, మా గోవును కోసే వాళ్ళ దగ్గర, మా అమ్మాయిలను ఎత్తుకపోయి లవ్ జిహాద్ చేసే వాళ్ళ దగ్గర, మాతో ఉంటూనే మమ్మల్ని ఆగం చేసే వాళ్ళ దగ్గర కొనము అని అందరూ ఈ సందర్భంగా ప్రమాణం చేయాలని సందర్భం చెప్పి ఒకసారి సైలెంట్ గా ఉంటూ అందరూ ప్రమాణం తీసుకోవాలి. రండి రాజుగారు రండి. ఎందుకు ప్రమాణం అడుగుతున్నామంటే హిందువులు మారితే తప్ప ఈ దేశాన్ని ఎవరు రక్షించలేడు. కేవలము మేము ప్రమాణం చెప్పండి, మీకు వచ్చు కదా అది చెప్పండి. భారతదేశము అందరు చేయి చెప్పండి అమ్మా, 2 నిమిషాలు మీకు ఇద్దాం. అందరు దీపాలు ఇస్తే నేనే ఇస్తా దగ్గరకు వచ్చి.
అందరూ చెప్పాలి. అందరు చెప్తేనే ఈ యొక్క పూజకు విలువ. ఈ భారతదేశమే పోతే ఈ పూజలు వచ్చే సంవత్సరం ఉండవు, రాసుకోండి డైరీలా. ఇప్పటికీ అక్కడ మహారాష్ట్రలో ఆగం చేద్దామని చూస్తున్నారు, మరి మీరు కూడా ఆగం కావద్దు నెక్స్ట్ వచ్చేటువంటి కార్యక్రమంలో. భారతదేశము నా మాతృభూమి, నేను ఈ దేశ, ఈ ధర్మ, ఈ దేవాలయ, ఈ గో సంరక్షణ, ఈ యొక్క లవ్ జిహాద్ను ఆపడానికి నేను అన్య మతస్థుల దగ్గర ఎప్పటికీ నా ప్రాణమున్నంత వరకు కొననని ఈ కార్తీక మాస ఈ యొక్క పూజా సందర్భంగా నేను ఆ భగవంతుడిపై ప్రమాణం చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో తెలిసి గాని తెలియక గాని వారితో ఎటువంటి లావాదేవీలను మనము ఖచ్చితంగా మానేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి గో సంపద మన దేశం నుండి తరలిపోయింది కనుక దాన్ని ఖచ్చితంగా కేవలం కార్తీక మాసంలో సంక్రాంతి నాడు దేవుణ్ణి పూజిస్తే కుదరదు, ఆవును పూజిస్తే కుదరదు. మీ ద్వారా ఒక 10 రూపాయలైనా ఈ యొక్క సిద్దిపేటలో ఒక 2 గోశాలలు ఉన్నాయి గట్టిగా, 2 3 ఉన్నాయా? 2-3 గోశాలలు ఉన్నాయి. ఆ గోశాలకు ఇచ్చే వాళ్ళే గడ్డిస్తున్నారు, తినిపించే వాళ్ళే వెళ్ళి పాలకూర తినిపిస్తున్నారు, మిగతా వాళ్ళందరూ ఇంట్లోనే ఉంటున్నారు. మీరు ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఒక అకౌంట్ నంబర్ ద్వారా శ్రీకాంత్ రెడ్డి గారు ఒక అకౌంట్ నంబర్ను వేరే అందరికి చేయండి, హిందువులందరికీ. ఆ అకౌంట్కి ఒక 10 రూపాయలు గూగుల్ పే ఒక నెలకు 30 రూపాయలు చేయండి. 30 రూపాయలు అంటే రోజుకు 1 రూపాయి. మీరు ఏ గడ్డి పెట్టాల్సిన అవసరం లేదు, అవి ఆటోమేటిక్గా కాపాడబడతాయి, కాపాడే వాళ్లకు సహకారం అందుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అలాగే.